హాయ్ గైస్, బంగ్లాదేశ్లో జరుగుతున్న ఘోరాలకి కారణాలేంటి? హిందువుల టెంపుల్స్ని ధ్వంసం చేస్తూ, ఇండియాకి సంబంధించిన మగవారిని చంపుతూ, ఆడవారిని రేప్ చేస్తూ, ఇండియన్స్ అందరినీ బంగ్లాదేశ్ని వదిలేయాలని ఇళ్లపై పడి దాడులు చేస్తున్నారు. దీని వెనకాల ఉన్న అసలైన కారణాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ గైస్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. బంగ్లాదేశ్లో స్టూడెంట్స్ ప్రొటెస్ట్ని చిన్నగానే స్టార్ట్ చేశారు. ఇంతకు మునుపు కూడా ఇలానే ప్రొటెస్ట్లు జరిగాయి. ఈ ప్రొటెస్ట్లు చేయడానికి కారణం ఎప్పుడో బంగ్లాదేశ్కి స్వాతంత్రం వచ్చినప్పుడు పెట్టిన రిజర్వేషన్స్. నిరంతరం జరుగుతున్న ప్రొటెస్ట్ల కారణంగా రిజర్వేషన్ పర్సంటేజ్ తగ్గించినప్పటికీ స్టూడెంట్స్ సంతృప్తి చెందలేదు. మళ్ళీ ప్రొటెస్టులు చేయగా ఎప్పటి నుండో రూలింగ్లో ఉన్న పార్టీ హసీనా షేక్ పార్టీ కాబట్టి హసీనా షేక్ ఈ రిజర్వేషన్ కోటాను తగ్గించడం, మళ్ళీ పెట్టడం, తొలగించడం ఇలా చేస్తూ ఉంది. స్టూడెంట్లు ఎంతకీ ఈ ప్రొటెస్ట్ ఆపకపోవడంతో పోలీసులు రంగంలోకి దిగి 130 మంది స్టూడెంట్స్ని చంపితే స్టూడెంట్స్ 12 మంది పోలీసుల్ని చంపారు. హసీనా షేక్ యొక్క అపోజిషన్ పార్టీకి పాకిస్తాన్తో సంబంధాలు ఉన్నాయి. సో అపోజిషన్ పార్టీ హ్యాండ్ కూడా ఈ ప్రొటెస్ట్లో కలిసింది. ప్రొటెస్ట్ చేసే వారి సంఖ్య పెరిగి బలం పుంజుకుంది. ఆర్మీ వాళ్ళు ఈ ప్రొటెస్ట్ని ఆపలేమని చెప్పి హసీనా షేక్ను హెలికాప్టర్లో ఇండియాకి పంపేశారు. బంగ్లాదేశ్లో ఇండియాకి సపోర్ట్ చేసే రాజకీయ పార్టీ లేదు కాబట్టి బంగ్లాదేశ్లో ఉంటున్న హిందూస్, క్రిస్టియన్స్ ఇండియాకి సంబంధించిన అందరిపై దాడులు చేస్తున్నారు, చంపుతూ ఆడవారిని రేప్ చేస్తున్నారు, హిందూ టెంపుల్స్ని ధ్వంసం చేస్తున్నారు. ప్రొటెస్ట్ చేస్తున్న స్టూడెంట్స్ హసీనా షేక్ ఇంట్లోకి చొరబడి హసీనా షేక్ ఇంట్లో ఉన్న సామాన్లు ఎత్తుకుపోతున్నారు. ఇంకొందరైతే ఇంకా నీచంగా హసీనా షేక్ యొక్క గిన్నెర్స్ని పట్టుకుపోతున్నారు. మీరు వీడియోస్లో చూసే ఉండొచ్చు, బంగ్లాదేశ్లో ఇండియన్స్ ఏడుస్తూ వాళ్ళ బాధలు చెప్పుకుంటూ ఇండియా ఏమైనా యాక్షన్ తీసుకుంటుందేమో అని ఎదురు చూస్తున్నారు. ఇండియా ఒక స్టెప్ ముందుకు తీసుకోకపోతే వాళ్ళ పరిస్థితి ఇంకా దారుణంగా తయారవుతుంది. బంగ్లాదేశ్ మరో పాకిస్తాన్గా మారబోతుంది. బంగ్లాదేశ్ దగ్గర ఉన్న మన ఇండియా బార్డర్ చాలా బలహీనంగా ఉంది. ఒక బంగ్లాదేశ్ యూట్యూబర్ ఇండియా బార్డర్లో నుండి ఇండియాలోకి చాలా సింపుల్గా వచ్చి ఆ వీడియోని యూట్యూబ్లో అప్లోడ్ చేశాడు. చైనా, పాకిస్తాన్ రెండు దేశాలు బంగ్లాదేశ్లో చాలా కార్యకలాపాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఒక మంచి విషయం ఏంటంటే బంగ్లాదేశ్లో ఉన్న మనసున్న ముస్లింలు హిందూ దేవాలయాలకు కాపలా కాస్తూ ఇండియన్స్ అందరినీ సంరక్షిస్తున్నారు. ఇండియా త్వరగా యాక్షన్ తీసుకోకపోతే ఆ మనసున్న ముస్లింలు కూడా ఇండియన్స్తో కలిపి చంపేసే అవకాశాలు ఉన్నాయి. ఇవే గైస్ బంగ్లాదేశ్లో జరుగుతున్న అల్లర్లు, మారణకాండ వెనుకున్న పూర్తి ఇన్ఫర్మేషన్.